ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో ఆఖరిది నూరవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి ఆఖరి శ్లోకము నూరవ శ్లోకము. స్తోత్రేణ అలమహం ప్రవచ్మిన మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వా అగ్రగణ్యం విదుః మహాత్మ్యా అగ్రవిచారణ ప్రకరణే ధానాతుషస్తోమబద్ధూతాస్త్వాం విదురుత్తమోత్తమ ఫలం శంభో భవత్సేవకాః. శ్లోకము మరొకసారి. స్తోత్రేణాలమహం ప్రవచ్మిన మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వాం అగ్రగణ్యం విదుః మహాత్మ్యాగ్రవిచారణ ప్రకరణే ధానాతుషస్తోమవద్ధూతాస్త్వాం విదురుత్తమోత్తమ ఫలం శంభో భవత్సేవకాః. అనువాద పద్యము. భవదీయ భక్తులౌ బ్రహ్మసురాదులు స్తోత్రార్హులను లెక్కజూచువేళ శంభో మహాదేవ శంకరా శివ విభో ప్రథమునిగన్ నిన్నెవలచినారు సారమ్మునంత తూర్పారబెట్టు సరణి సామర్థ్య మహాత్మ్య చర్చవేళ గట్టితనములేని పొట్టుబోయెడు భంగి తాము చెదరిపోయి స్వామి నిన్నే ఉత్తమోత్తమ గుణముతో యుక్తమైన ధాన్యఫలముగా తెలిసిరి దర్శనమున. ఒట్టి స్తోత్రములివిగావు పార్వతీశ చెప్పనన్లు తమ్ము నీ యొక్క గొప్ప కొరకు. శ్లోకము యొక్క తాత్పర్యము. దేవా, బ్రహ్మాదులగు ముప్పది మూడు కోట్ల దేవతలును స్తోత్రార్హులను లెక్కించున్నప్పుడు నిన్ను మొట్టమొదటి వానిగా లెక్కించుచున్నారు. సృష్టి స్థితి లయ రూపమైన మహాత్యమును గురించి చర్చించున్నప్పుడు ధాన్యపు రాశి ఎగుర పట్టునప్పుడు పొట్టు అంతయు దూరముగా పోవునట్లు తామందరూ దూరమైపోయి సారమైన ధాన్యము వలె నిన్ను ఉత్తమోత్తమునిగా కనుగొనుచున్నారు. ఇది వట్టి స్తుతిపాఠము కాదు. నేను చెప్పినదంతయు నిజముగా, ఇసుమంతయు అసత్యముగాదు. శ్లోకము యొక్క వివరణము. ఈ చివరి శ్లోకంలో ఒక విషయాన్ని నిర్ధారించి చెప్పడం జరిగింది. లోకంలో పూజించదగిన వారెవరిని లెక్కించే ప్రస్తావన వచ్చినప్పుడు బ్రహ్మాది దేవతలు శివునికి అగ్రస్థానమిచ్చి అగ్రతాంబూలం ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చారుట. మహాత్యమును గురించి చర్చకు వచ్చినప్పుడు కూడా అలాగే నిర్ణయించాల్సి వచ్చిందట. వాళ్ళు ధాన్యాన్ని తూర్పారబెడుతున్నప్పుడు తాలు తప్ప పొల్లులాగా మిగతా దేవతలందరూ కొట్టుకుపోయారట. శివుడొక్కడే నికరంగా అసలైన నిండు ధాన్యంలాగా నిలబడ్డాడట. అందువల్లనే శివుణ్ణి బ్రహ్మాది దేవతలందరూ ఉత్తమోత్తమునిగా నిర్ణయించారు. ఇలా నేను చెప్పడం నిన్ను పొగిడేందుకు కాదు, నే చెప్పేదంతా పచ్చి నిజం, దీంట్లో ఇసుమంత కూడా అసత్యం లేదు అని శ్రీ అని ఈ శివానందలహరి స్తోత్రాన్ని ముగించారు. పోతనగారు కూడా చేతులారంగ శివుని పూజించడేని, నోరు నొవ్వంగ హరి కీర్తనుడవడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు అన్నారు. హరికీర్తనము హరపూజనము తప్పకుండా దురితాలను దూరం చేస్తాయి, సుకృతాలను ఫలింపచేస్తాయి అని తెలుసుకొని హరిహర భేదం చూడకుండా మన కీర్తన అర్చన కొనసాగాలి. అవే మనకు భక్తిని ముక్తిని కలుగచేస్తాయి, శుభాన్ని కలుగచేసి ఆయుష్ను పెంచుతాయి. అందుకే సంధ్యావందనంలో కూడా శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః యథా శివమయో విష్ణుః ఏవం విష్ణుమయః శివః యథాంతరం నపశ్యామి తథా మే స్వస్తిరాయుషి అని చెప్పడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. పంచాయతన పూజ అంటే శివ విష్ణు రవి గణేశాంబికలను పూజిస్తే మరీ మంచిది. శంకరులు కూడా ఈ పద్ధతిని ప్రవేశపెట్టి తప్పు త్రోవలు వెర్రి త్రోవలు పడుతున్న హిందూ జాతిని ఒక త్రాటి మీద నిలిపారు. మేధస్సులో శంకరాచార్యుల వారిని మించిన వారు ఇంతవరకు పుట్టలేదు, ముందు పుట్టరు కూడా.
కాబట్టి అట్టి మేధాసంపన్నులను ఆశ్రయించి వారి మాటలను విశ్వసించి అనుసరించి ఆచరించి తరిద్దాం. శివార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. ఇంతటితో శ్రీ శివానందలహరి నూరు శ్లోకాలు సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.